అందరికీ నమస్తే అండి. tirumala laddu విషయంలో ఈరోజు supreme court లో జరిగిన వాదనలు, ఆ విచారణ తీరు చూస్తుంటే ఒక రకంగా ప్రభుత్వం కంప్లీట్గా డిఫెన్స్లో పడినట్టే. నెక్స్ట్ వాయిదాల్లో, నెక్స్ట్ విచారణలో భాగంగా supreme court కి, supreme court వేసే ప్రశ్నలకు, supreme court కు వచ్చే సందేహాలకు ప్రభుత్వం తరపున న్యాయవాది స్పష్టమైన సమాధానం చెప్పలేకపోతే చంద్రబాబు గారి చంద్రబాబు గారికి షాకింగ్ తీర్పు తప్పదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా ఉపశమనం, ఒక పెద్ద రిలీఫ్ తప్పదనమాట. ఎందుకంటే ఈరోజు జరిగిన విచారణ తీరు చూస్తుంటే ఒకవైపు టీటీడీ, మరోవైపు ప్రభుత్వం రెండూ కూడా డిఫెన్స్లో పడినట్టే. సో supreme court ఏమడిగిందంటే, అసలు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆధారాలు లేకుండా ఒక సీఎం ఎలా ప్రకటన చేస్తారు? మీడియాకి ఎలా చెప్తారు? ఇదంతా కూడా భక్తులకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన వ్యవహారం. సో మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? కల్తీ జరిగినట్టు మీరే వెనక్కి పంపించామని టీటీడీ ఈవో చెప్తున్నారు, ఆ నెయ్యి ట్యాంకర్లు వెనక్కి పంపించామని చెప్తున్నారు. సో అవి లడ్డూలో వాడారా? వాడితే కల్తీ జరిగిందా? సో అవి అసలు కల్తీ జరిగినట్టు మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? అవన్నీ నిర్ధారించుకొని చెప్పాలి కదా, అవేమీ లేకుండా ఎందుకు వెంటనే చెప్పారు అని supreme court ఒక రకంగా ఆగ్రహం వ్యక్తం చేసింది. సో ఇప్పుడు ఇదే క్లైమాక్స్ కాదు, ఖచ్చితంగా ఈ రోజు జరిగిన వాదనలను బట్టి చూస్తే ప్రభుత్వం డిఫెన్స్లో పడినట్టే, దానిలో ఏమాత్రం సందేహం లేదు. ఈరోజు జరిగిన వాదనలను బట్టి చూస్తే ప్రభుత్వం డిఫెన్స్లో పడింది. supreme court కు వచ్చే ప్రతి సందేహానికి ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాలి. లేకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి గారు లేవనెత్తిన వాదనలు ఏవైతే ఉన్నాయో, వైసీపీ తరపున వాదనలు ఏవైతే ఉన్నాయో, ఆ ఎన్డీడీబీ రిపోర్టు జూలైలో వస్తే వీళ్ళు సెప్టెంబర్లో ఎందుకు చెప్పారు, ప్లస్ నెయ్యి ట్యాంకర్లు వెనక్కి పంపించారు, ఇవి వాడలేదు, కల్తీ జరగలేదు అని వైసీపీ ఏదైతే చెప్పిందో, జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో ఏదైతే చెప్పారో అదే supreme court తీర్పులో ఇచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. ఎప్పుడైనా సరే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు supreme court లో కానీ హైకోర్టులో కానీ ప్రభుత్వం, గత ప్రభుత్వం వరుసగా కేసులను ఓడిపోవడానికి కారణం ఏమిటి? స్పష్టమైన తీర్పు, సారీ స్పష్టమైన వాదనలు వినిపించలేకపోవడం. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఏం చెప్పినా సరే దానికి సరైన ఆధారాలు, సాక్ష్యాలతో కోర్టుల్లో వాదనలు సబ్జెక్ట్తో ఉండాలి. అది హైకోర్టు అయినా supreme court అయినా సరే. గత ప్రభుత్వం అందులో విఫలమైంది, అందుకనే కోర్టుల నుంచి వ్యతిరేక తీర్పులు వచ్చాయి. సో ఇప్పుడు ఈ ప్రభుత్వానికి సంబంధించి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అత్యంత కీలకమైన, సున్నితమైన, అతిపెద్ద కేసు ఇది. దేశం మొత్తం ఎదురు చూస్తున్న కేసు, అతిపెద్ద కేసు. ఈ కేసులో ఒకవేళ ప్రభుత్వానికి ఎదురు దెబ్బ తగిలితే, గత ప్రభుత్వం పది కేసుల్లో ఓడిపోతే ఎంత ఎఫెక్ట్, ఎంత డ్యామేజ్ జరిగిందో ఈ ప్రభుత్వానికి అంతకన్నా ఎక్కువ డ్యామేజ్ జరుగుద్ది.
సో ప్రభుత్వానికి ప్లస్ టీడీపీ పార్టీకి అంతకన్నా ఎక్కువ డ్యామేజ్ జరుగుద్ది. సో ఇన్నాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వ్యవహారంలో డిఫెన్స్లో పడింది. వాళ్ళు నెక్స్ట్ దూకుడుగా మొదలు పెడతారు, అదిగో మేము చెప్పిందే నిజమైంది, మేము చెప్పిందే నిజమైంది, చంద్రబాబు నాయుడు గారు ఫేక్ పాలిటిక్స్ ఫేక్ అని ప్రూవ్ అయింది అని చెప్పి ఖచ్చితంగా అగ్రెసివ్గా వాళ్ళు మొదలు పెడతారు. దాన్ని తట్టుకోవడం చాలా కష్టం. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఈ లడ్డూ వ్యవహారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో బాగా సక్సెస్ అయింది. కానీ దాన్ని నమ్మించడంలో సక్సెస్ అవ్వాలి, సుప్రీంకోర్టులో ఆధారాలు ఇవ్వడంలో సక్సెస్ అవ్వాలి, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దానికి ఆధారాలు చూపించడంలో సక్సెస్ అవ్వాలి. లేకపోతే మాత్రం ఇబ్బంది తప్పదు. ఎందుకంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఈ రాష్ట్రంలో ఎంతోమంది జా దేశవ్యాప్తంగా ఎస్ కల్తీ జరిగింది, నెయ్యి అలాగే ఉందని నమ్మాం. ఎందుకంటే ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్ అలా ఉన్నాయి. ఇప్పుడు నేను వీడియోస్ చేశానంటే ఎన్డీడీబీ ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని నేను చేశాను. సీఎం స్థాయిలో వ్యక్తి చెప్పారు కాబట్టి దానికి తగ్గట్టు నెక్స్ట్ డే ఎన్డీడీబీ రిపోర్ట్స్ ఇచ్చారు కాబట్టి నేను చెప్పాను. ఇది నిజమా ఫేకా అనేది తేలాల్సి ఉంది. అది supreme court తేల్చాల్సి ఉంది. supreme court ఏ విధంగా తెలుస్తుంది? వాళ్ళు లేవనెత్తే అంశాలను బట్టి, వాదనలను బట్టి. సో ఇది ఇంకా కీలకమైన వాదనలు అయితే ముందున్నాయి. గురువారానికి వాయిదా పడింది. ఏం జరుగుద్ది అనేది చూద్దాం. Thank you.